హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 40 రోజుల్లోని 1 గ్రామ్ బంగారం కొనుక్కోవాలంటే కనుక మనము సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు నిజానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే ఎంత చెట్టుకి అంత గాలి అని ఒక సామెత ఎలా అయితే ఉందో అట్లాగే ఎంత ఉన్నవాడికైనా సరే అప్పులు అన్నవి ఉంటాయి. అవి లేకుండా అయితే ఏమీ ఉండవు. కానీ నిజానికి మనకేమనిపిస్తుంది అంటే ఉన్న వాళ్ళని చూసినప్పుడు అబ్బా వాళ్ళ లైఫ్ ఎంత హ్యాపీ కదా, వాళ్ళకి ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకైతే ఉంటాయి. మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా ఈరోజు అని చెప్పేసి మనమైతే సేవింగ్స్ అయితే మానకూడదు. మనకి ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా మనం అన్నది పొదుపు అన్నది రోజు ప్రతిరోజు చేసుకోవాల్సిందే. అయితే కొంతమందికి ఎలా ఉంటుందంటే ఖర్చులు వాళ్ళకి తినడానికి ఖర్చులకి వాటికి అన్నీ సరిపోగా కొద్దిగా వాళ్ళ దగ్గర ఎక్సెస్ మనీ అనేది ఉంటుంది. కానీ వాళ్ళకైతే పొదుపు చేసుకోవాలి అన్న ఐడియా ఏమీ ఉండదు. సో వాళ్ళ ఐడియా లేక పొదుపు కూడా చేసుకోరు. చాలామంది అలాంటి వాళ్ళని కూడా మనం చూస్తుంటాం. మనము ఈరోజు కనుక సేవింగ్స్ చేసుకోవట్లేదు అంటే కనుక దాని అర్థం ఏంటంటే మనకి మనం తెలియకుండా పేదరికంలోకి వెళ్తున్నట్టు దాని అర్థం. వీడియోని చూసే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఈరోజు కనుక పొదుపు చేసుకుంటున్నాము అంటే కనుక మనకేంటంటే భవిష్యత్తులో ఏ కష్టం వచ్చినా లేకపోతే ఏ ఇది వచ్చినా మనకి ఒక భరోసా అన్నది ఉంటుంది మనం ఇప్పుడు చేసే పొదుపు వల్ల. అందుకనే మనము కొద్దిగా అయినా సరే సేవింగ్స్ అయితే చేసుకుందాం. అట్లాగా మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సేవింగ్స్ చేసుకొని బంగారాన్ని కొనిపెట్టుకోవడం వల్ల అది ఏమవుతుందంటే బంగారం అనేది మనకి కష్టం వచ్చినప్పుడు మనకి ఆదుకుంటుంది. అట్లాగే మనకి ఏదైనా అవసరమైంది, చాలా అత్యవసరమైంది అంటే కనుక మనం బంగారాన్ని అమ్ముతాము, లేదంటే తాకట్టు పెడతాము. మనము ఇప్పుడు కొద్ది కొద్దిగా కొని పెట్టుకోవడం వల్ల ఆ బంగారాన్ని మళ్ళీ మనం అమ్మినా తాకట్టు పెట్టుకున్నా మనకి తెలియకుండానే మన డబ్బు మనం రెట్టింపు చేసుకున్నట్టయితే అవుతుంది. అయితే మనము ఈరోజు 1 గ్రామ్ బంగారాన్ని 40 రోజుల్లో మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు మనం పొదుపు అన్నది ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాం. మనము 24 క్యారెట్ల బంగారం ఈరోజు మనం కొనాలి అంటే కనుక 8100 గ్రాము. అదే కనుక మనము 22 క్యారెట్ల బంగారం కొనాలి అంటే కనుక ఈరోజు 7600 రూపాయల వరకు అయితే ఉంది. దానికోసం మనం పొదుపు ఎలా చేసుకోవాలి అంటే కనుక మనము 40 రోజులు కూడా ఎంతెంత సేవ్ చేసుకోవాలి అన్నదైతే ముందుగానే ఒక బుక్లోని రాసి పెట్టుకుందాం. రాసి పెట్టుకొని అది వేసినప్పుడు మనం వాటిని టిక్ పెట్టుకుందాం. తర్వాత మనం ఎంత వేయాలి అన్నదైతే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ముందు మనమైతే 400 రూపాయలతో ఈ పొదుపు అయితే మొదలు పెడదాం. అలాగా 10 రూపాయలు 10 రూపాయలు తగ్గించుకుంటూ వద్దాం. మళ్ళీ 10 రూపాయలు అయ్యే వరకు కూడా ఫస్ట్ 400, తర్వాత 300, రెండో రోజు 390 రూపాయలు, తర్వాత 390 రూపాయలకు ఒక 10 రూపాయలు తగ్గించుకొని 380 రూపాయలు. నాలుగో రోజు ఇంకొక 10 రూపాయలు తగ్గించుకొని 370 రూపాయలు. అట్లాగా 10 రూపాయలు తగ్గించుకొని 360, 350, 340, 330, 320, 310 అట్లాగా 10 రూపాయలు తగ్గించుకుంటూ పొదుపు అయితే చేసుకుందాం. అట్లాగా మళ్ళీ 10 రూపాయలు వచ్చే వరకు కూడా చేసుకుందాం. అలా మనం 10 రూపాయలు 10 రూపాయలు తగ్గించుకుంటూ వస్తున్నాం కదా. 200 రూపాయలు, తర్వాత 190, తర్వాత 180, 170, అట్లాగా మళ్ళీ 10 రూపాయలు వచ్చే వరకు కూడా మనము 10 రూపాయలు తగ్గించుకొని పొదుపు చేసుకుందాం. మనము వెనక నుంచి కూడా ముందుకు కూడా పొదుపు చేసుకోవచ్చు. ఎట్లా అంటే 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అలాగా 10 రూపాయలు పెంచుకుంటూ కూడా పొదుపు చేసుకోవచ్చు. కానీ మనం ఈ 40 రోజుల్లోని మనము పెద్ద అమౌంట్లు ముందు వేసేసుకున్నాం అనుకోండి, లాస్ట్లోనే వచ్చే చిన్న అమౌంట్లే కాబట్టి మనకి ఇంకా కొద్దిగా కష్టం అనిపించదు. ప్లస్ మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది పెద్ద అమౌంట్లు ముందు వేసేసుకోవడం వల్ల. మనం ఇలాగ 40 రోజుల ఛాలెంజ్లో ఇలా వేసుకునే అమౌంట్ ఎంత అవుతుందంటే 8,200 రూపాయలు అయితే అవుతుంది. అట్లా కాకుండా మనము 35 రోజుల్లోని ఒక విధంగా పొదుపు చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఒక 4 రోజులు, ఈ 35 రోజుల్లో ఒక 4 రోజులు 450 రూపాయలు వేసుకోండి, అప్పుడు 1,800 రూపాయలు అవుతాయి. అలాగే ఒక్క రోజు 400 రూపాయలు వేసుకోండి, అప్పుడు 400 రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక 10 రోజులు 300 రూపాయలు వేసుకోండి, అప్పుడు ఆడి 3,000 రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక 10 రోజులు 200 రూపాయలు వేసుకోండి, అప్పుడు అవి 2,000 రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక 10 రోజులు అయితే 100 రూపాయలు వేసుకోండి, అప్పుడు 1,000 రూపాయలు అవుతాయి. అంతా కలిపి మొత్తం అయితే 8,200 రూపాయలు అయితే అవుతుంది. మనము 24 క్యారెట్ల బంగారం కొనుక్కోవాలన్నా లేదంటే 22 క్యారెట్ల బంగారం కొనుక్కోవాలన్నా గ్రామ్ బంగారానికి మనం కనుక ఈ విధంగా పొదుపు చేసుకుంటే మనం తెలియకుండా ఈజీగా ఒక్కొక్క గ్రామ్ బంగారాన్ని కొని పక్కన పెట్టుకోగలుగుతాం. ముందు మనం ఒక్క 40 డేస్ అయితే కొద్దిగా కష్టమైన ప్రయత్నించి చూద్దాం. అట్లాగా మనం ప్రయత్నించి చూడడం వల్ల మనకి అలవాటు అవుతుంది కాబట్టి ఒక గ్రామ్ బంగారం ఇలా చిన్న చిన్నగా పొదుపు చేసుకొని తీసుకోవడం అలవాటు అవుతుంది కాబట్టి అట్లాగా మనము ఎక్కువ బంగారాన్ని అయితే కొనుక్కోగలుగుతాం. ఎవరైతే నా వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాగ 40 డేస్ కానీ 35 డేస్ కానీ సేవింగ్స్ చేసుకొని ఒక గ్రామ్ బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా all the best for the savings అండి. మీరు మనస్ఫూర్తిగా ఒక గ్రామ్ బంగారం కోసం సేవింగ్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇదండి ఒక గ్రామ్ బంగారం మనం 40 రోజుల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే నా పొదుపు ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.